Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు మనతో పాటు కేకే సర్వే అధినేత కొండేటి Kiran గారు ఉన్నారు. సో ఆయనతో ఎందుకంటే ఇప్పుడు ఐదు రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి, దాంట్లో ఎవరు గెలుస్తారు, ప్రాంతీయ పార్టీల హవా ఎలా ఉంటుంది, జాతీయ పార్టీల హవా ఎలా ఉంటుంది, బీజేపీకి ఎక్కడ మైనస్ పడుతుంది, Congress ఎక్కడ మైనస్ పడుతుంది, సో ఆ విషయాలు ఆయనతో డిస్కస్ చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, అంటే ఏంటి ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికల నేపథ్యంలో ప్రాంతీయ పార్టీల హవా ఏ విధంగా ఉంటుంది?
అంటే ప్రస్తుతానికి మనం ఢిల్లీలో పెట్టిన ప్రధాన ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే అండి, ప్రస్తుతానికి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, హర్యానా రేపు ఐదో తారీఖు జరుగుతుంది. సో హర్యానా మీద మేము ప్రధానంగా ప్రెస్ మీట్ పెట్టాం.
Main focus
ఇంకోటి జమ్మూ కాశ్మీర్ మనం ఆల్రెడీ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి దాని గురించి మాట్లాడలేదు, బట్ అది కూడా చేస్తున్నాం. సో కంటిన్యూస్గా జమ్మూ కాశ్మీర్, హర్యానా, మహారాష్ట్ర, Jharkhand, తర్వాత వెస్ట్ బెంగాల్, ఢిల్లీ కానీ తమిళనాడుకి అన్ని స్టేట్స్లో కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నాం, చేస్తూ ఉన్నాం కంటిన్యూస్గా.
Tamil
బట్ ప్రధానంగా మేము ఇప్పుడు హర్యానా గురించి మాట్లాడాలంటే ఖచ్చితంగా అక్కడ Congress గెలవబోతుంది. మోడీ కంటే కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంది యాజ్ ఏ పార్టీ లీడర్స్గా ఇద్దరిని పక్కన చెప్పాలంటే. సో అలా అక్కడ మెయిన్ ప్రధాన కారణాలు ఏంటి, వాటి గురించి ఒకటి ప్రెస్ మీట్ పెట్టాం. రెండవది ఏంటంటే ఇదే ఎలక్షన్స్ కాదు, కంటిన్యూస్గా రాబోయే ఒక తొమ్మిది ఎలక్షన్స్ మేము అబ్జర్వ్ చేస్తుంటే most of the ninety percent అన్ని స్టేట్ ఎలక్షన్స్లో బీజేపీ ఓడిపోబోతుంది. ఇది దాన్ని అభివర్ణించిన తీరు ఏంటంటే, ఇప్పుడు మీకు టైటానిక్ షిప్ మునగడం మొదలైన తర్వాత మనకు దూరం నుంచి చూస్తే అర్థమవుతుంటుంది, బట్ పూరా మునిగిపోయేదానికి టైం పడుతుంది.
అవును, కొంచెం
అలాగే Congress దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ముందుకు వస్తుంది. అంటే బీజేపీ వద్దు అనుకునే వాళ్ళు Congress కి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ కనపడుతుంది. ఈ రెండు పాయింట్లు ప్రధానంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అంటే మీరు పర్టికులర్గా హర్యానాలో అబ్జర్వ్ చేసిన ప్రజల్లో ఒక మూడు ఉంటుంది, యాంటీ మోడీ వేవా లేకపోతే రాహుల్ మీద సింపతి?
సో హర్యానాలో మేము అబ్జర్వ్ చేసింది ఒకటి, మనకు ఏపీలాగేనండి, ఒకే పాయింట్ మీద ఓటు వేయరు. ఒక మీకున్న పాయింట్, నాకున్న పాయింట్, వేరే లేడీకి ఉన్న పాయింట్ వేరే వేరే భిన్న అభిప్రాయాలు ఉన్నట్టు యాంటీ మోడీ అనే ఒక్క పాయింట్ కాదు. ఎందుకంటే అక్కడ పది సంవత్సరాల నుంచి బీజేపీ సిట్టింగ్ గవర్నమెంట్ ఉంది.
అవును,
బట్ నిజంగా గవర్నమెంట్ అద్భుతంగా వాళ్ళు కనెక్ట్ అయ్యారు అనుకోండి, పది కాదు, పదిహేను కాదు, ఇరవై కాదు, యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నా ఇంకా ఎక్స్ట్రా యాడ్ అవుద్ది.
కొట్టుకురావచ్చు.
ఇంకా ఎందుకంటే అభిమానులు ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా లాస్ట్ టైం Congress వేసిన కూడా ఈసారి వేస్తారు, బాగుంది ఈ టై ఈ పర్స్పెక్ట్లో నేను లబ్ధి పొందాను, ఇది నాకు బాగా ఆనందాన్ని ఇచ్చిందని. అలా కాకుండా మీకు ఎక్కడో డిఫరెన్షియేట్ వచ్చిందంటే ఇటు నుంచి ఓట్ బ్యాంకింగ్ మళ్ళీ అటు టర్న్ అవుద్ది. సేమ్ మనకు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి, మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి ఎలా షిఫ్ట్ అయిందో అదేవిధంగా అక్కడ ప్రధానంగా కారణాలు పది సంవత్సరాల నుంచి ఉంది, దాంట్లో వాళ్ళు ఎక్కువ తృప్తి అంత హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బీజేపీ నుంచి పొందలేదని ఎక్కువ భావం ఉంది, ఫీల్ అవుతున్నారు. రెండవది అక్కడ మనకు ఇక్కడ కాపు కమ్యూనిటీ అక్కడ మనకు ఓటింగ్ పర్సంటేజ్ ఎలాగో ఓవరాల్ గొడుగులాగా అలాగా అలా జాట్ కమ్యూనిటీ ఎక్కువ అనమాట.
అక్కడ హర్యానాలో
ఆల్మోస్ట్ ప్రతి నలుగురిలో ఒక జాట్ ఉంటారు.
సో జాట్ కమ్యూనిటీ ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ కమ్యూనిటీకి ఉన్న బలం ఏంటంటే వాళ్ళు ఫోర్స్ అనమాట. అంటే ముందుగా బలంగా మాట్లాడేవాళ్ళు, పైల్వాన్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, ఫార్మర్స్ని అసోసియేషన్ నడిపేవాళ్ళు. సో ప్రధానంగా అన్ని ఏరియాస్లో లీడ్ చేసేవాళ్ళు అన్నమాట గ్రూపు. సో ఆ గ్రూపు బాగా డిఫరెన్షియేట్ చేయడం ఒకటి బాగా నెగిటివిటీ ఉంది. అలాగే మన ఫోగట్టు బ్రిజ్ భూషణ్ ఇష్యూ జరిగింది, దాని మీద ఎక్కువ నెగిటివిటీ జరిగింది. అలాగే మన రైతుల ఉద్యమాలు కూడా పంజాబ్, హర్యానా నుంచి మనకు ఆ రైతుల ఉద్యమాలు నార్త్ ఇండియాలో బిల్లుని అపోజ్ చేసిన వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు, వాళ్ళ నుంచి అగెనిస్ట్ ఎక్కువ ఉంది. అలాగే మనకు అన్ఎంప్లాయ్మెంటు, లేకపోతే సరైన ధర మద్దతు ధర రావట్లేదని ఫార్మర్స్ ఫీల్ అవ్వడం, వీటిలన్నిటి సెక్షన్లో ఎక్కువ ఉంది. At the same time schools, hospital, మన మున్సిపాలిటీ చూస్తే ఆల్మోస్ట్ మన ఆంధ్రాలో పది సంవత్సరాల క్రితం ఎంత దారుణంగా ఉన్నాయో విలేజ్లో ఆ విధంగా అంత మున్సిపాలిటీ దారుణంగా ఉంటాయి అనమాట.
ఓకే.
ఆల్మోస్ట్ మేము టూ మంత్స్ నుంచి చేస్తున్నప్పుడు కూడా నేను కూడా ప్రతి జిల్లా వెళ్ళడం జరిగింది. ప్రతి జిల్లాలో ఒక టఫ్గా అనుకున్న నియోజకవర్గాలు వెరిఫై చేసుకుంటూ పదిహేను రోజులు అక్కడే స్పెండ్ చేసి అక్కడ మూడు ఏంటి, ఎందుకంటే సర్వేస్ చేస్తారు, లీడ్స్ దాన్ని అబ్జర్వ్ చేస్తారు, ఇక్కడ డేటా వాళ్ళని ఆఫీస్లో అనలైజ్ చేస్తూ ఉంటారు.
అవును,
బట్ యాజ్ ఎ లీడ్గా నాకు అక్కడ మూడ్ తెలిస్తేనే నాకు ఇంకా నెంబర్సే కాకుండా ఎసెన్స్ తెలుస్తుంది ఎగ్జాక్ట్గా.
ఇంకొంచెం బెటర్గా. అవును,
సో ఆల్మోస్ట్ ఇవన్నీ క్రోడీకరించి కరెక్ట్గా ఉందని, లేదు మన హర్యానా మీద వెళ్ళొచ్చు బలంగా. ఎందుకంటే నార్త్ బెల్ట్ ఫస్ట్ టైం వెళ్తున్నప్పుడు ఏదో చేసేసారు ఇక్కడ కాదు తెలిసింది, కానీ అక్కడ నార్త్లో చాలా కష్టం అనుకుంటారు కదా.
కొంచెం
సో అలా కాకుండా ఇంకా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా చేయాలని చేసాం.
అవును.
సో హర్యానాలో హండ్రెడ్ పర్సెంట్ Congress గెలుస్తుంది, దాంట్లో డౌట్ లేదు. అంటే ఈ ఫ్లో ఇలాగే కంటిన్యూ అయితే మటుకు ఇంకా ఎవ్రీ స్టేటు Congress గెలుస్తుంది. అట్ the same time రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ రాకుండా మూడు సంవత్సరాలకి ముందే ఇంకా మనకు తెలిసిపోయే ఆస్కారం ఉంది, బీజేపీ ఓడిపోయి Congress పవర్లోకి వచ్చేదానికి ఆస్కారం ఉంటుందని. ఇంకొక రెండు సంవత్సరాలు గడిస్తే అందరికి క్లారిటీ దేశవ్యాప్తంగా వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది.
అంటే హర్యానాలో మొత్తం మీరు ఓవరాల్గా అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఇట్లా బ్లడ్ కోసుకుంటే ఐదర్, ఎందుకంటే ఇది ఎక్కువ ప్రా అక్కడ ప్రాంతీయ పార్టీలకు ఉండదు, మన తెలుగు స్టేట్స్ లాగా ప్రాంతీయ పార్టీలకు ఉండదు.
అవును అవును అవునవును కరెక్ట్ కరెక్ట్.
సో జాతీయ పార్టీలకు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఏది అబ్జర్వ్ చేస్తారు, Congress బీజేపీయా?
అంటే ఇక్కడ జేజే బీజేపీ అదే ఆబ్వియస్లీ నాకు as I said Congress advantage ఉంది. మీరు చెప్పిన లోకల్ పార్టీలు కూడా ఉన్నాయి అక్కడ, జేజేపీ అని, ఎల్ఎల్పి అని లోకల్గా ఉన్న ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ వస్తుంది, ఎందుకంటే ఆయన సోర్సు అక్కడ హర్యానా నుంచే వచ్చారు ఆయన పూర్వీకులంతా.
అవునవును, అవునవును ఆపు
సో ఆ ఆప్ విషయంలో జరిగింది ఏంటంటే డిలే చేశారు అన్నమాట బాగా. అదేదో ముందుగా వచ్చుంటే వేరేగా ఉంటుంది. వాళ్ళు Congress వీళ్ళిద్దరి మధ్య పొత్తుతో వెయిట్ చేయడం, వాళ్ళేమో నాలుగైదు సీట్లు ఇస్తానన్నా వీళ్ళు ఒక ఇరవై సీట్ల దాకా ఎక్స్పెక్ట్ చేయడం, దీని గురించి ఒక కపుల్ ఆఫ్ మంత్స్ డ్రాగ్ చేయడం, ఈయన జైల్లో ఉండడం, సరిగ్గా ఆ నెగోషియేషన్ సరిగ్గా ముందుకు వెళ్ళకపోవడం. సో డ్రాగ్ చేసేసరికి ఆ shifted to Congress more most of them. ఇప్పుడు ప్రజలు ఇక్కడలాగే ఎక్కడైనా ఇండియా మొత్తం ఓకే ఓడిపోతున్నప్పుడు నేను ఎందుకు ఓటేయాలి అన్న పర్స్పెక్టివ్లో ఉంటారు.
అవునవును వస్తుంది కామన్ మ్యాన్.
అది దాన్ని పుల్ చేసే విధంగా కూడా పార్టీలు ఉండట్లేదు. లేదు టూ పర్సెంటా ఫైవ్ పర్సెంటా ఓటు పడ్డా మన పార్టీకి మనం ఓటేయాలి అన్నంత ఎఫెక్టివ్గా ఆ పాయింట్ని వీళ్ళు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు పార్టీలు కూడా. సో ప్రజలు కూడా ఏంటంటే ఏ ఇద్దరి మధ్య పోటీ ఉంది, నేను వేసే పార్టీ గెలిచే పార్టీ అయి ఉండాలి అని బలంగా వేసుకుంటున్నారు అనమాట. సో దాని ఓటు చీలిపోద్ది కదా అనుకునే ఆప్షన్ లేదు. సో ఆప్ అనేది నామినల్గా ఉంటుంది. రెండోది అక్కడ ఎల్ఎల్పి అనే ఒక పార్టీ, తర్వాత దాన్ని మనవడగా టేకప్ చేసినటువంటి జేజేపీ.
జేజేపీ
ఇది J J P L L P core Jat based party అనమాట.
అంటే ఎవరైతే ఏ కమ్యూనిటీ ఎక్కువ ఉందో వాళ్ళకి సపోర్ట్.
వాళ్ళ తరపు నుంచి నుంచి వాళ్ళు సపోర్ట్ చేసి మద్దతుదారులుగా ఉన్న పార్టీ. లాస్ట్ టైం ఏంటంటే జేజేపీ పది సీట్లు వచ్చింది, తర్వాత మంచిగా వచ్చినప్పుడు కూడా బీజేపీతో అసోసియేట్ అయ్యి గవర్నమెంట్ బీజేపీ ఫామ్ చేసుకుంది అనమాట వీళ్ళిద్దరితో అసోసియేట్. బట్ కోర్ ఎలక్షన్స్ అంతా జేజేపీ ఏమో జాట్ బేస్డ్గా ఎలక్షన్స్కి వెళ్ళింది, బీజేపీ ఏమో జాట్ సంబంధం లేకుండా ఉండాలి, ఇప్పుడు జాట్లేనా ఇంకా వేరే వాళ్ళు రారా అన్న పాయింట్లతో వేరే కమ్యూనిటీస్ని తీసుకొచ్చి ముందుకు వచ్చింది.
వేరే వాళ్ళు రావడం.
బట్ ఎలక్షన్స్ తర్వాత వీళ్ళిద్దరు కలిపి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేశారు. సో అక్కడెక్కడో ప్రజలు దానికి కనెక్ట్ కాలేదు. ప్లస్ మన పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా జేజేపీకి ఏ సీట్స్ ఇవ్వలేదు అక్కడ. సో ఇవన్నీ క్రోడీకరించి జేజేపీ కూడా మహా వస్తే ఒక వెయ్యి ఓట్లు, రెండు వేల ఓట్లు, మూడు వేల ఓట్లు ప్రతి నియోజకవర్గంలో వస్తాయి. కానీ దాంతో ఇన్ఫ్లుయెన్సింగ్ ఫోర్స్గా తగ్గిపోయింది, అంటే నమ్మకం కోల్పోయారు ఆ పార్టీ మీద, బలంగా నిలబడలేకపోవడం వల్ల.
అంత ఎక్కువ పడే అంత.
సో వీటన్నిటి మీద ప్రాంతీయ పార్టీలో అనేది సెక్షన్ లేదు అక్కడ, కేవలం Congress వర్సెస్ బీజేపీ జరుగుతుంది ఎలక్షన్స్ అంతా.
సో అంటే ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ మీద బయటకు రావడం కావచ్చు, లేకపోతే ఆయన సీఎం రాజీనామా చేసి వేరే వాళ్ళు, అంటే ఆయన ఒక అంటే నా నిజాయితీ నేను నిరూపించుకుంటున్నా అనే వేవ్ని ప్రజల్లో తీసుకెళ్లారు. సో ఈ ఇది కొంచెం సింపతిగా మరి ఓటు కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ లేదా?
అంటే ఇది ఫస్ట్ టైం కాదండి, ఇది మామూలుగా అరవింద్ కేజ్రీవాల్ స్ట్రాటజీలో ప్రధానమైన స్ట్రాటజీ రిజిగ్నేషనే ఉంటుంది. ఫస్ట్ టైంలో మీరు చేసినప్పుడు కూడా ఆయన కొన్ని మంత్సే ఉన్నారు రెండు వేల పదమూడు ప్రాంతాల్లో.
అవును అవును
తర్వాత వెంటనే లేదు నాకు బిల్లు ఆమోదించట్లేదు, బిల్లు నేను బలంగా ముందుకు తీసుకెళ్ళలేకపోయినా ఆ పాయింట్ పెట్టుకొని రిజిగ్నేషన్ చేశారు. తర్వాత మళ్ళీ రెండోసారి అలా రిజిగ్నేషన్ అనేది ఆయన అస్త్రాల్లో రామ్ బాణం లాగా ప్రధానమైన బాణం అనమాట. సో అది కొత్త కాదు, ఫస్ట్ టైం కాదు. బట్ ఈసారి ఏంటంటే ఆ డిలే అయింది. బట్ ఓవరాల్ కంట్రీ పరంగా చూసుకుంటే బాగా వెళ్తే అడ్వాంటేజ్ అవుతుంది, కానీ హర్యానా ఎలక్షన్స్ వరకు మటుకు అంత మేజర్ ఫ్యాక్టర్ కనపట్లేదు.
రాహుల్ గాంధీ కలిసి వచ్చిన అంశాలు అంటే హర్యానాలో ఏం చెప్తారు?
అంటే హర్యానా ఒకటే కదండి, ఆల్ ఓవర్ కంట్రీ పరంగా మీకు తెలుసు ఆబ్వియస్గా మేము ఇప్పుడు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గెలుస్తుందన్నా, టీడీపీ గెలుస్తున్నా, డిఎన్డీ గెలుస్తుందన్నా మేము ఏ పక్షపాతం లేకుండా ఎవరికి అసోసియేట్ కాకుండా చెప్తున్నాం.
అంటే యా అవును కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. అవును, ఎందుకంటే ఆబ్వియస్గా ఎలక్షన్స్ అనేసరికి అది ఏ ఎలక్షన్ అయినా సరే కొత్త కొత్త సర్వేలు వస్తాయి.
ఇప్పుడు ఇప్పుడు ఆబ్వియస్లీ సిట్టింగ్ బీజేపీ అవును అవును
అసలు అది గూగుల్ వేసినా సరే కనీసం ఆ వాడి వెబ్సైట్ ఉండదు, ఏముండదు.
కనపడదు,
కానీ వాడి జేపీకి మాత్రం ఫోటో మాత్రం ట్విట్టర్లో తిరుగుతూ ఉంటుంది, వాట్సాప్ అన్ని గ్రూపులు తిరుగుతూ ఉంటుంది. అసలు చేసినోడికి కూడా తెలియదు అలా అక్కడికి అక్కడ హర్యానాలో ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది ఎవరికీ తెలియదు నిజం చెప్పాలంటే.
తెలియదు.
కానీ అలాంటి సర్వేలు ఇచ్చిన నేపథ్యంలో బేసిక్గా తెలుగు రాష్ట్రాల్లో మీరు మీరు ప్రూవెన్, ఇంకా అసలు there is no doubt about it. అది ఆ విషయం అందరికీ తెలుసు, తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు. సో ఇప్పుడు వెళ్ళి నేషనల్ పాలిటిక్స్లో కొంచెం అడుగు పెట్టాలంటే ఫియర్ అది.
చేయగలుగుతారా లేదా ఎవరికైనా మాకు ఉంది అదే భయం మాకు ఉంది. ఎందుకంటే హర్యానా మామూలుగా వేరే పనుల మీద చాలాసార్లు వెళ్ళినప్పటికీ ఎలక్షన్స్ పర్స్పెక్టివ్లో ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తున్నాం. ఎన్విరాన్మెంట్ కానీ, డేటా కానీ, సర్వేస్ కానీ ఓవరాల్ ఫస్ట్ టైం చేస్తున్నాం. కాబట్టి ఫస్ట్ టైం నేను ఓపెనింగ్ స్టేట్మెంట్ చెప్పినట్టు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసాం. ఎందుకంటే బ్రాండింగ్ ఉన్నప్పుడు కొద్ది ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. మీకు సినిమా హిట్ అయితే నెక్స్ట్ సినిమా ఇంకా జాగ్రత్త చేయాలి, దానికంటే లెవెల్ పెరగాలి కానీ తగ్గకూడదని.
అవును అవును ఇంకొంచెం భారంగా ఉంటుంది మనకి.
ఇప్పుడు ఐదో తారీఖు మేము ఎగ్జిట్ పోల్స్ ప్లాన్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ చండీగఢ్, ఢిల్లీ అని డిస్కషన్లో ఉన్నాం.
ఓకే
దీన్ని ఏపీలో మీరు ఎగ్జిట్ పోల్స్ ఎలా చూసారో అంతకంటే భారీగానే చేద్దాం, మనం హర్యానాలో మాట్లాడే మాటలు దేశవ్యాప్తంగా వినపడాలి, గట్టిగానే చెప్దామని ఎగ్జిట్ పోల్స్ చేస్తున్నాం. బట్ ముందు ప్రీ పోల్ ఏంటంటే నెంబర్స్ చెప్పకూడదు కాబట్టి ఖచ్చితంగా ఓడిపోతుంది అని చెప్పి క్లారిటీగా చెప్తున్నాం.
ఓకే అవును నెంబర్స్ చెప్పకూడదు.
ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఇంకా నెక్స్ట్
అదే విధంగా బలంగా ఉందా ఎగ్జిట్ పోల్ మటుకు అదే విధంగా భారీగా ఉంటుంది.
ఈ ప్రీ పోల్స్ ఏమన్నా ఎఫెక్ట్ ఏమైనా చూపించిందా మీకు? అంటే ఎవరన్నా ఫోన్ చేయడం కానీ?
ఇది కా సర్వసాధారణం సార్. మామూలుగా కొంతమంది ఆబ్వియస్గా ఎలా చెప్పగలుగుతారు ముందుగా, దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది కదండి. ఇప్పుడు మీ మీ బాధ్యత మీది. ఇప్పుడు మీరు ఎందుకు కెమెరా ఆయన దగ్గర తీసుకెళ్ళారని అంటే అప్పుడు ఎన్డీఏ గెలుస్తుంది తీసుకెళ్ళారా, మీరు ఎన్డీఏ సపోర్టర్ అప్పుడు, లేదా అప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమైనా చేస్తే వైఎస్ఆర్సీపీ సపోర్టర్, ఎవరినైనా అది ఉంటుంది, నిందలు ఉంటుంది. మీ బాధ్యత ఎట్లా నిర్వర్తిస్తారా?
పబ్లిక్ పల్స్ ఎలా ఉందనేది.
మా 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 పని అదే. న్యూస్ పేపర్స్లో కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
అవును
మాకేంటంటే ఎప్పుడు అంటే ఇప్పుడు మీరున్నారనుకోండి, మీరంటే మీడియాలో కొంత కొన్ని కొన్ని మీడియా సెక్షన్స్ ఆబ్వియస్గా కొన్ని పార్టీస్ సపోర్ట్గా ఉండే మీడియా సెక్షన్స్ ఉంటాయి, ఏ పార్టీకి సంబంధం లేకుండా చేసి ఉంటాయి.
అవును అవును
బట్ ఏ పార్టీతో అసోసియేట్ అయినారో ఆబ్వియస్గా ఆ వ్యూవర్షిప్ వాళ్ళకు ఉంటుంది.
అవును చూస్తూ ఉంటారు.
వాళ్ళు రెగ్యులర్గా అదే వీడియోస్ చూస్తూ ఉంటారు. టీడీపీ అసోసియేట్ ఉన్నా, వైఎస్ఆర్సీపీ అసోసియేట్ ఉన్నా, బీజేపీ అయినా, Congress అయినా. బట్ యాజ్ ఆఫ్ now మాకు వచ్చేసరికి ఏంటంటే మేము ఏమాత్రం కొంచెం అసోసియేట్ అయినా మా మాటల్లో కానీ మా చేతల్లో కానీ మనం చెప్పే నెంబర్స్లో ఆ డివేట్ అయ్యేదానికి తప్పు పట్టేదానికి ఆస్కారం ఉంటుంది.
అవును
సో ఎంతసేపు ఇప్పుడు సిట్టింగ్ గవర్నమెంట్ బీజేపీ ఉంది కదా, ఇప్పుడు మేము నేషనల్ వైడ్గా అన్ని దగ్గర చాలా దగ్గర బీజేపీ ఉన్నప్పుడు ఇంత బ్రాండింగ్ ఉన్నప్పుడు మేము బీజేపీతో అసోసియేట్ అయ్యి అక్కడక్కడే చేసుకోవచ్చు, లేదా ఇక్కడ టీడీపీతో అసోసియేట్ మేము ఎవరితో అసోసియేట్ కాకుండా వాళ్ళ వర్క్ ఎవరిచ్చినా కదా, టీడీపీ ఇచ్చినా, వైఎస్ఆర్సీపీ ఇచ్చినా, బీజేపీ ఇచ్చినా, Congress ఇచ్చినా వర్క్ పరంగా చేసుకుంటున్నాం.
అవును అవును
బట్ సర్వేస్ కరెక్ట్ వచ్చేసరికి మేము ఇంకా న్యూట్రల్గా ఉండాల్సి వస్తుంది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మనకు ఎంత థ్రెట్స్ వస్తాయి సంబంధం లేదు, మనం చెప్పేది జనాలకి ఏం చెప్పారా అని ఎట్లా ఆ వావ్ ఫ్యాక్టర్ కావాలి, అదే బ్రాండింగ్ కదా.
అవును
ఈ పొలిటికల్ చేస్తున్నాం, నాన్ పొలిటికల్ చేసుకుంటూ వస్తున్నాం.
అవును
ఇప్పుడు ఏపీలో కానీ కొన్ని స్టేట్స్లో నాన్ పొలిటికల్ ఇప్పుడు ప్రోడక్ట్ బేస్డ్ సర్వీస్ చేస్తున్నాం. బట్ ఎప్పుడు వస్తుంది ఆ బ్రాండ్, అంత ఎగ్జాక్ట్గా చెప్పగలుగుతారు, అంత న్యూ అంత న్యూట్రల్గా ఉంటారు, జెన్యూనిటీ బాగా చేస్తారు అన్నప్పుడే వస్తుంది కదా.
అవును
సో మా పాకులు అంటే దాని గురించే.
అవును
థ్రెట్స్ వస్తుంటాయి ఆబ్వియస్గా, పొలిటికల్ అంటే ఎక్కువ హై జనాలు చూసేది కాబట్టి థ్రెట్స్ పొగడ్తలు రెండు కామనే.
ఒకసారి హిట్ పడింది కదా, ఇప్పుడు సెకండ్ హిట్ కోసం అంటే
అంటే లేదండి టూ థౌజండ్ నైన్టీన్ అలాగే చేసాం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అలాగే చేసాం. మీరు చూసే రేంజ్ ఎక్కువ ఆడియన్స్కి కోట్లాది మందికి రీచ్ అయింది.
అవును అంటే ఇంకా ఇది ఒక బాహుబలి ఎంత హిట్ అంత hit two thousand two thousand twenty four elections మాత్రం.
Correct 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 hundred percent accept.
ఎందుకంటే అసలు ప్రతి ఒక్క సర్వే అందరూ ఆశ్చర్యపోయారు నిజంగా. చాలా మంది మావాడు తోపు, దమ్ముంటే ఆపు.
ఇప్పుడు మీరు అప్పుడు మీరు అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు అప్పుడు చేసాం మన ఇంటర్వ్యూ, ఇప్పుడు చేసాం. ఇప్పుడు మీ ఆఫీస్లో చూసారు, మేము మా పనులు అందరూ వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు.
అవును అవును
కానీ ఏ హంగామా కానీ మాలో ఏమి మార్పులు కానీ చేర్పులు కానీ, మీరు కాల్ చేశారు ఇంటర్వ్యూ అంటే వెంటనే అవకాశం ఉంటే హైదరాబాద్లో ఉంటే ఎవరు పిలిచినా వస్తాను చేస్తాను కూడా.
ఎగ్జాక్ట్లీ అవును అవును అవును
ఏమి మా మా వర్కింగ్ స్టైల్లో ఎటువంటి మార్పులు లేదు, జనాలు రీచ్లో పెరిగింది.
అవును.
మేము ఇప్పటికీ కూడా చిన్న సర్వే కంపెనీ అనుకుంటున్నాం, చాలా మాకంటే చాలా సీనియర్ ఉన్నా అన్న భావంతోనే మా పని మేము చేసుకుంటా పోతున్నాం, అంతకంటే ఏం మార్పులు లేవు.
సో ఫైనల్గా మోడీకి మైనస్ పాయింట్స్ అంటే బీజేపీకి కొన్ని ఏం చెప్తారు అంటే ఓవరాల్గా?
అంటే ఒకే ఒకటి సార్, ఇప్పుడు కులం పరంగా కానీ మతం పరంగా కానీ ప్రాంతం పరంగా కానీ మనకు అన్యాయం జరిగిందన్న భావజాలంతో కానీ ఎనీ ఈ కాన్సెప్ట్తో నాకు ఉద్యోగం కావాలని మీరు అడగచ్చు మాకు మేము, కానీ ఉద్యోగం వచ్చాక మీరు అదే పాయింట్ ఇంకా రైజ్ చేయలేరు. అలాగే ఇప్పుడు మనకు తెలంగాణ కానీ తెలంగాణలో అన్యాయం జరుగుతుంది, లేదా మన కులం వాళ్ళ కులం బేస్డ్ పార్టీ పెట్టినా, లేదా మతం వాళ్ళ మన మతానికి అన్యాయం, అది ఎంతవరకు జరుగుతుందంటే మనకు మీకు ప్రాపర్ గవర్నమెంట్ ఫామ్ చేసే వరకు మీకు ఉపయోగపడుతుంది, ఒకసారి ఉపయోగపడుతుంది, రెండుసార్లు, కానీ కంటిన్యూటీగా అదే పాయింట్ ఉన్నప్పుడు మొహం ముత్తేస్తుంది.
అవును ఉమ్.
మీరు ట్యాక్సీల మీద మాట్లాడండి, జిఎస్టీల మీద అద్భుతమైన మార్పులు తీసుకురండి, మీరు హైవేల మీద మార్పులు తీసుకురండి, అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు వచ్చాక చాలా మార్పులు వచ్చింది, ఫార్మర్స్ చాలా ఆనందంగా ఉన్నారు, లేకపోతే రోడ్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ లేదా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే కరప్షన్స్ కానీ వీటిలో మీరు అద్భుతమైన మార్పులు తీసుకొచ్చారనుకోండి, మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ బీజేపీ గ్రాఫ్ పెరుగుతుంది.
అవును అవును ఉమ్. ఉమ్.
లేదు సోకాల్డ్ ఇదే నానుడే జరుగుతుంది అనుకోండి, మతం బేస్డ్ మన మతం మనమే పరిపాలించాలి, లేదా Congress వస్తే ఇలా అయిపోద్ది అలా అయిపోద్ది, వీళ్ళు కావాలనుకున్నారు Congress కి అలాగే వెళ్తారు.
ఉమ్.
లాస్ట్ టైం Congress నుంచి బీజేపీకి ఎక్కువ మంది ఎందుకు షిఫ్ట్ అయ్యారు?
ఉమ్. ఉమ్.
అప్పుడు చూసినటువంటి స్కామ్లు కానీ ఇవన్నీ ఇబ్బందులు చూసి వద్దురా బాబు బీజేపీ రావాలని చూస్తారు.
అవును.
At the same time core B J P core ఉంటుంది, ఏది మన మతం అని అనుకునే ఆ ఫీలింగ్ స్ట్రక్చర్ ఉండేవాళ్ళు.
ఎవ- ఆ. ఉమ్.
బట్ అది లాంగ్ రన్ మీద వర్కౌట్ అవుతుంది, అదే నేను సస్టైన్ చేయదు.
ఉమ్.
పదిహేను సంవత్సరాలు అయింది కదా అందుకే తీసేస్తారు కదా, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఒకే పార్ట్ ఉంటుంది. ఎప్పుడంటే మీరు పీపుల్స్ పర్స్పెక్టివ్లో వాళ్ళ కోరికల్లో వాళ్ళ భావజాలాల్లో అంటే వాళ్ళ ఫీలింగ్స్లో వాళ్ళ ఆస్పిరేషన్స్లో మీరు నిజంగా చేంజెస్ తీసుకొచ్చారనుకోండి, ఇంకా వాళ్ళు వాళ్ళు కదా వాళ్ళ కొడుకు కూడా తనే ఓటు వేయించారు అనుకోండి, ట్రై చేస్తాడు.
యా సార్, మతం గురించి చెప్తున్నా, అడు అడుగుతున్నా. అయితే ఆర్ఎస్ఎస్కి కొంచెం బీజేపీ కొంచెం గ్యాప్ అయితే పెరిగింది. అంటే ఆర్ఎస్ఎస్ ఫ్రీక్వెంట్గా కొన్ని ఎలిగేషన్ చేయడం, ఆ, ఒక మతం అంటే పార్టీ కాదు, పార్టీ అంటే మతం కాదు, పార్టీకి ఒకళ్ళే పెద్ద ఉండరు అంటూ ఇండైరెక్ట్గా మోడీని కామెంట్ చేయడం, ఇది కొంచెం ఏమైనా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది.
ఉండే
ఎందుకంటే ఆ మతం అనే ప్రయారిటీని ఈ సౌత్లో ఎక్కువ ఉండదు, నార్త్లో ఉమ్,
అంటే సౌత్కి నార్త్కి ఒక చిన్న డిఫరెన్స్ ఉందండి. మీకు నార్త్లో మామిడికాయ బాగా పండిపోయింది, ఇక్కడ ఇప్పుడిప్పుడే పండుతుంది కాబట్టి ఇప్పుడిప్పుడే మీకు ఇక్కడ భావజాలం థాట్ ప్రాసెస్ ఇక్కడ కూర్చొని బీజేపీని చూసేదానికి మీకు నార్త్ హర్యానా కానీ మహారాష్ట్ర కానీ జమ్మూ కాశ్మీర్ కానీ ఢిల్లీ కానీ ఇటు పక్క మధ్యప్రదేశ్ కానీ ఈ పక్క వాళ్ళు చూసుకునే చాలా పర్స్పెక్టివ్ తేడా ఉంది.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మనకేంటంటే ఇప్పుడిప్పుడే థాట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కరెక్టే కదా అనుకునే వాళ్ళు ఇప్పుడిప్పుడే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ అక్కడ చాలా వరకు వ్యతిరేకించే వాళ్ళు పెరిగిపోతున్నారు కంపారిటివ్లీ.
ఓకే ఓకే
ఆ డిఫరెన్షియేట్ బాగుంది. మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి ఆర్ఎస్ఎస్కి దాని డిఫరెన్స్, ఇప్పుడు ఇంటర్నల్గా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ప్రజలు దాన్ని ఆలోచించి డిసిషన్ తీసుకున్నారు. మళ్ళీ come back to my same answer, మీరు ఏం డిసిషన్ తీసుకున్నా వన్ మ్యాన్ షో అయినా సరే లేదా అందరు గ్రూప్గా తీసుకున్న డిసిషన్ వాళ్ళకి సంబంధం లేదు ప్రజలకి.
ఉమ్, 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 ఉమ్,
నా దగ్గర నా హాస్పిటల్కి వెళ్తే మా పిల్లవాడికి బాగా జరుగుతుందా లేదా, ప్రైవేట్ హాస్పిటల్కి అయితే నాకు డెబ్బై వేలు ఖర్చు అవుతుంది, ఇక్కడైతే నాకు పదివేలతో ఐదు వేలతో అయింది, అద్భుతంగా ఫీల్ అవుతాడు.
ఉమ్, ఉమ్,
ఆ డిసిషన్ వాళ్ళు నలుగురు కలిసి తీసుకున్నారా, జనరల్ బాడీ మీటింగ్ జరిగిందా లేదా, లేదా ఆర్ఎస్ఎస్ చెప్తే చేశారా, ఇది సంబంధం లేదు దీనికి.
ఉమ్, ఉమ్. అవును.
ఈ ఓటు ఎప్పుడు పడుతుందంటే డిసిషన్ దీనికి మొత్తానికి దానికి సాఫ్ట్ కార్నర్గా దీనికి అనుకున్నటువంటి జరిగితే వస్తుంది. స్కూల్స్ కాదు, మున్సిపాలిటీ కావచ్చు, కరప్షన్ కావచ్చు, ఏదైనా లేదు అనుకున్నప్పుడే ఇవన్నీ అసలు ఎవరు వన్ మ్యాన్ షో అయిపోతుంది కదా, లేకపోతే వీళ్ళకే ఇచ్చేస్తున్నారు, వీళ్ళ వెనకాల ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు, ఫినాన్స్ కూడా అందరికీ ఒకరికే ఇద్దరికి ఇచ్చేస్తున్నారు, ఈ డిస్కషన్స్ అప్పుడు వస్తాయి.
ఆ.
అద్భుతం జరిగింది అనుకోండి అసలు డిస్కషన్ ఏమి ఉండవు.
ఇక్కడ ఇప్పుడు తెలుగు స్టేట్స్లో చాలా సినిమాలో మనం చూస్తుంటాం ఎట్లా అంటే ఎలక్షన్స్ ముందు ఆ, ఎంత ప్రచారం ఎంత జరిగినా సరే ఆ ఒక్కరోజు ముందు డబ్బులు పంచడం, మందు పంచడం అ- అని మన తెలుగు స్టేట్స్లో ఉంటుంది బేసిక్గా చాలా సినిమాలు చూస్తూ ఉంటాం.
కరెక్ట్ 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 అది అన్ని అది అంటే కంపారిటివ్లీ అది అన్ని దగ్గరలో ఉంటుందండి.
నార్త్లో దేనికి ఎఫెక్ట్ అవుతారు ఆ పీపుల్?
బట్ ఏపీలో ఉన్నంత లేకపోతే మన సౌత్లో ఉన్నంత నార్త్లో ఉండదు, చాలా తక్కువ. అంటే మనీ పరంగా చెప్పాలంటే మన వాళ్ళు వెయ్యిలు రెండు వేలు పంచిన వాళ్ళు అలా ఉంటారు, అంత అమౌంట్ అంత ఉండదు, లిక్కర్ ఉండొచ్చు కానీ కొంచెం, బట్ మనీ లిక్కర్ పర్స్పెక్టివ్లో ఓవరాల్ చాలా తక్కువ కంపారిటివ్లీ.
మీరు అబ్జర్వ్ చేసిన ఇంకా మనీ కాకుండా ఇంకేదైనా ఇంకా ఇంకంతే.
ఇవన్నీ ఉంటాయి, వాళ్ళ వాళ్ళకి ఉన్నాయి ఇవన్నీ.
ఉమ్.
బట్ మన ఇచ్చినంత డిఫరెన్స్ రేట్ లేవు.
ఉమ్. ఆ.
Overall caste based vote banking, religion based vote banking, money ఇస్తే ఓటు, ఇవన్నీ ఉన్నాయి ఎంతో కొంత పర్సంటేజ్.
ఉమ్.
ఎంత ఉన్నది వేరే విషయం డిస్కషన్. బట్ అంటిల్ అన్లెస్ మీరు నిజంగా మార్పులు చూసారనుకోండి, అప్పుడు మీరు పదివేలు ఇచ్చినా ఓట్లేరు. నేను చాలాసార్లు చెప్పినట్టు మీ కింద పాలేరుతనం చేసి పాతికేళ్ళు చేస్తున్న ఒక అతన్ని, మీరు అతను మొత్తం కుటుంబాన్ని మీరే పోషించి అతని పిల్లల్ని మీరే చదివిస్తున్నా, ఓటు వచ్చేసరికి తను వేయాలనుకున్నవాడికి వేడేస్తాడు.
ఉమ్. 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 వేస్తాడు. ఇక్కడ ఇక్కడ కాదు.
ఎక్కడైనా అంతే, ఎక్కడైనా ఎక్కడైనా అంతే, మన దగ్గరైనా అంతే, మన దగ్గరైనా అంతే.
ఆ, అన్- అంటే మన దగ్గర మన దగ్గర ఏపీలో అలా ఉం- ఆ, మా పాలేరు మా పాలేరు మాకే ఓటేస్తాడు అన్నట్టుగా మామూలుగా ఊళ్ళలో చెప్పుకుంటారు కదా.
మీరు మీకంటే నా ఉద్దేశం మీ కింద పనిచేసే అతను, ఇప్పుడు నేను ఒక కంపెనీ నడుపుతున్నాను, నా కింద ఒక thirty members, fifty members, hundred members ఉన్నారు మీ దగ్గర.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వీళ్ళందరికీ నేను చెప్పిన వాళ్ళకి ఎందుకు ఓటేస్తారు?
ఉమ్. ఉమ్.
నేనే కదా శాలరీ ఇచ్చేది, నేనే కదా.
అవును,
వాళ్ళు నచ్చిన వాళ్ళు ఓటేస్తారు. వాళ్ళు పదేళ్ళు నా దగ్గర పనిచేసినా వాళ్ళు నచ్చినట్టు ఓటేస్తారు.
అది వాళ్ళ రైట్.
నేను మీ ఫ్యామిలీని నడిపేది నా వాళ్ళే కదా అని అన్నా కానీ కన్విన్స్ కారు. సో ఒక థౌజండ్ రూపీస్కో ఒక వాటర్ బాటిల్కో కన్విన్స్ కారు. ఆ సెక్షన్ చాలా తక్కువ అనమాట. మన దగ్గర ఒక రాంగ్ పర్సెప్షన్ ఏంటంటే డబ్బులు తీసుకుని ఓట్లే అసలు లాస్ట్లో ఆ త్రీ నుంచి అటు ఇటుగా ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ వరకు మ్యాక్సిమం ఎంత డబ్బులు ఇస్తున్నా అస్సలు రూపాయి ఖర్చు పెట్టకపోయినా ఒక ఎమ్మెల్యే బాగా చేసి అద్భుతంగా ఉండి పార్టీ కూడా మంచి పాజిటివ్గా ఉంటే నేను రూపాయి ఖర్చు పెట్టను, మీ ఖర్చు పెట్టేది ఐదు కోట్లతో ఇక్కడ ఒక హాస్పిటల్ కట్టిస్తాను, నా దగ్గర డబ్బుల కోసం ఎవరు రావద్దు.
అక్కడ ఉమ్. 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 ఉమ్.
మీరు నిజంగా డబ్బుల కోసం ఓట్లేదు ఆయనకే ఓట్లేయండి, నా పనితనం చూస్తే నిజంగా బాగుందంటే నాకే ఓటేయండి అంటే పదివేల పైన డిఫరెన్స్ ఉంటే మటుకు వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా తనే గెలుస్తారు, రూపాయి ఖర్చు పెట్టకపోయినా కానీ.
ఉమ్. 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 ఉమ్.
బట్ ఈ వర్క్ ఒకరోజు చేసుకోవడం కాదు. ఇప్పుడు మేము స్ట్రాటజికల్ పార్ట్నర్స్గా కొంతమంది తీసుకుంటున్నాం.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఏపీ వరకు, తెలంగాణ వరకు స్టార్ట్ చేసాం, ఆల్ ఓవర్ ఇండియా ప్లాన్ చేస్తున్నాం.
ఉమ్.
అంటే ముప్పై మంది వాళ్ళు డే వన్ నుంచి వర్క్ చేస్తున్నాం వాళ్ళతో పాటు, నాతో పాటు ఇంకెవరితోనైనా వర్క్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
బట్ వాళ్ళ వర్క్స్ పీపుల్ రికగ్నైజ్ చేసి చాలా బాగా చేశారు ఈ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు అంటే ఈవెన్ పార్టీ ఓడిపోయినా అతను గెలిచేదానికి ఆస్కారం ఉంటుంది.
ఉమ్. అవును, అసలు ఏ పార్టీలో ఉన్నా ఉమ్, ఉమ్.
అలా అలా ప్లాన్ చేసుకోవాలి. ఇందాక మీరు మనం నేమ్ పక్కన పెడితే ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, మీరు డిస్కస్ చేసినట్టు ఆఫ్ the camera ఆయన బాగా చేస్తున్నారండి, మనం చేశారా చేశారా చేశారా, నిజంగా పీపుల్ కనెక్ట్ అయ్యితే అది ఏ నియోజకవర్గమైనా వాళ్ళకి మళ్ళీ తిరిగి ఓటేస్తారు.
ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కనెక్ట్ కాకపోతే నేను యాక్టింగ్ అనుకోండి, సోషల్ మీడియాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి వచ్చాడు వీరుడు సూర్యుడు ఆయన నడుస్తుంటే అది ఇది అని చెప్పి అది ఏది వేసంటే బాగుంటుంది.
అవును, అంతే. ఆ. <laughs> బీజిఎంలు మంచి హైలైట్ చేస్తే.
ఇన్స్టాగ్రామ్లో వ్యూవర్షిప్ ఉంటాయి కానీ ఓట్లు కనపడు.
అవును. ఓకే, ఇప్పుడు ఆ, హర్యానాలో ఆ, ఒక ఫిగర్ చెప్పాలంటే ఎంత చెప్తారు Congress?
ఫిగర్ ఎగ్జిట్ పోల్స్ లేదు లేదు
ఆ, అంటే నార్మల్ గా అందాజ్గా అంటే మీరు చెప్ప ఆ, ఆ, ఆ.
అంటే పోటీ చేసిన మూడు చోట్లలో రెండు చోట్ల ఖచ్చితంగా ఓడిపోద్దండి.
ఉమ్, ఉమ్,
మొత్తం తొంభై సీట్లు ఖచ్చితంగా రెండు సీట్లు ఓడిపోతున్నాను, మొత్తం తొంభై సీట్లు రామారిగా మీరు అనుకోండి.
ఉమ్,
అంటే దాని ఎగ్జాక్ట్ నెంబరు మేము సింగిల్ నెంబర్ ఏపీలాగే ఇప్పటి నుంచి ఏ ఎలక్షన్స్కైనా సింగిల్ నెంబర్తో వెళ్తాం.
ఉమ్,
హర్యానాలో కూడా సింగిల్ నెంబర్ ఎగ్జిట్ పోల్స్ ఐదో తారీఖు సాయంత్రం దేశం అంతా వినపడేట్టు గట్టిగా చెప్తాం.
ఉమ్. మొత్తం ఈసారి ఎవరితో టైఅప్ అయ్యారు? లాస్ట్ టైం శ్రేయస్తో కదా, ఇప్పుడు అంటే కొంచెం బిగ్.
ఇదే అంటే ఆర్గనైజింగ్ అదే అది పెద్ద, అంటే ఎవరు చేస్తారు ఈవెంట్ అనేది వేరే విషయం, ఎవరు బెటర్గా ఇస్తే వాళ్ళకి చేద్దామని, ఒకరితో టైప్ అని అట్లా అని కాదు. దాన్ని మన ఉద్దేశం రీచ్ ఎక్కువ ఉండాలి అంతే అట్లాగే.
అదే రీచ్ ఎక్కువ ఉండాలి. Thank you so much. So ఇది కేకే గారు చెప్తున్నమాట. సో కేకే గారి కామెంట్స్ పై మీరేమనుకుంటున్నారో నాకు పర్టికులర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.